Hello viewers, welcome to our channel. ఈరోజు మనతో పాటు Kethi Reddy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో Kethi Reddy గారు, మీరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లు మాట్లాడేస్తారు. సో మరి ఏదైనా మాటని అడిగితే సో నిక్కచ్చిగా ఉన్నది ఉన్నట్లుగా సమాధానం అనేది చెప్తారు కదా. సో మీ మూవీ గురించి కావచ్చు, ఎన్నో విషయాల గురించి మనం మీతో డిస్కస్ చేసుకున్నాం కూడా. సో ఇప్పుడు ఏపీ రాజకీయాల గురించి కావచ్చు, అలాగే భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయాల గురించి ఇప్పుడు మనం కాసేపు మాట్లాడుకుందాం. ఇప్పుడు భారతదేశంలో అసలు ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు మీరు?
చాలా గందరగోళం ఉంది దేశవ్యాప్తంగా. వచ్చి నరేంద్ర మోడీ వచ్చి సోషల్ నెట్వర్క్లో టాప్లో ఉన్నాడు, యూత్లో వాటిల్లో. నార్త్ ఇండియా మొత్తం, సౌత్లో కొంచెం కష్టం కానీ నరేంద్ర మోడీ రావడం, కానీ నార్త్లో కొంచెం ఆ వేవ్ ఉంది. పోయినసారి 280 వచ్చినాయి, ఈసారి కొంచెం తగ్గుతాయేమో, ఒక 80 తగ్గుతాయేమో అని అనుకుంటున్నాము. మిగతా పార్టీలు ఉన్నాయి కదా, వాళ్ళ అలయన్స్ పార్టీలు వాళ్ళు వీళ్ళు. పోయినసారి అబ్సల్యూట్ మెజారిటీ వచ్చింది, ఆ పార్టీకే వచ్చింది. కాంబినేషన్ ఉన్నప్పటికీ కూడా, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ఉన్నప్పటికీ కూడా ఆ పార్టీకే ఇండివిజువల్ వచ్చింది కాబట్టి ఆయన 5 ఏళ్ళు సుఖంగా పరిపాలించగలిగాడు. ఇప్పుడు కాంగ్రెస్ చూస్తే, ఒక పక్క కాంగ్రెస్ చూస్తే పొంతన లేని ప్రకటనలు ఇస్తున్నారు. దేశానికి టెర్రరిజం అనేది ముఖ్యం కాదని రాహుల్ గాంధీ మాట్లాడతాడు. ఏ అనుభవంతో మాట్లాడతాడు, ఎందుకు మాట్లాడతాడో అర్థం కాదు. టెర్రరిజం అనేది, ఆ టెర్రరిజం వల్లనే వాళ్ళ నానమ్మ ఇందిరాగాంధీని టెర్రరిస్టులు చంపారు, అదేవిధంగా వాళ్ళ తండ్రిని టెర్రరిస్టులు చంపారు. టెర్రరిజాన్ని తుదముట్టించేదానికోసం కంకణం కట్టుకొని ఎన్నో రకాల నినాదంతో దేశంలో కాంగ్రెస్ టెర్రరిజానికి వ్యతిరేకంగా ఎంతో ప్రతిజ్ఞ పూన్నప్పటికీ కూడా ఇప్పుడు రాహుల్ గాంధీ చెప్తున్న ప్రకటనలు చూస్తుంటే ఏమనాలా, రాజకీయంగా ఆయన పరిణితి చెందలేదా అని అనొచ్చు. ఒక మాటలో చెప్పాలంటే దేశానికి టెర్రరిజం అనేది పెద్ద సమస్య కాదు అని అన్నాడు. అదేవిధంగా ఉమర్ అబ్దుల్లా జమ్మూ కాశ్మీర్ని వచ్చి ఒక సపరేట్ దేశం కింద పరిగణించాలా అని చెప్పి అడుగుతున్నాడు. వీటన్నిటికీ ఇవన్నీ కూడా భాగస్వామ్య పక్షాలు ఎవరికి, రాహుల్ గాంధీకి. ఇవన్నీ కూడా టెర్రరిజం అనేది గొప్ప విషయం కాదు అని అన్నప్పుడు ఈ 5 సంవత్సరాలుగా జరిగిన టెర్రరిజం ఏ రకంగా కూడా టెర్రరిస్టులు రాకపోవడము, ఇవన్నీ మనం ఉదాహరణగా తీసుకుంటే టెర్రరిస్టులు అంతకుముందు గతంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కాందహార్ గొడవ అయితేమి, అదేవిధంగా పార్లమెంట్ దాడి అయితే అలాంటివి జరిగినప్పటికీ కూడా, అదేవిధంగా ఎప్పుడు కూడా ఈ మధ్య ఈ 5 సంవత్సరాలుగా దేశ భద్రతకు సంబంధించిన వ్యవహారాలు అయితే ఇతరత్ర అన్నీ కూడా చాలా కరెక్ట్గా ఉన్నది ప్రభుత్వము ఎదిరించడంలో కానీ, పాకిస్తాన్ శత్రు దేశమైన పాకిస్తాన్ అయితే ఏమి, దాన్ని ఎత్తుగడలను తిప్పుకొట్టే పథకాలు అయితే ఏమి, అన్నింటిలో కూడా ప్రధాన పాత్ర పోషిందని చెప్పవచ్చు. దేశం ఆర్థిక రంగంగా ఈ జిఎస్టీలని అయ్యని అని తెచ్చి గవర్నమెంట్ మోర్ జనం గొప్ప వాళ్ళ దగ్గర వసూలు చేసి పేదవాళ్ళకి పంచే విషయం జిఎస్టీలో కొంచెం జిఎస్టీ రూపంలో ట్యాక్సులు ఎక్కువగా అంతకుముందు చేసి అలా విధంగా చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఈ ఒక 5 సంవత్సరాలుగా ఏం సాధించారు అని ఒక క్వశ్చన్ వేసుకుంటే, అవినీతి అనేది ఈ దేశంలో ఎక్కడ కూడా మనం ఏ పత్రిక తిరిగేసినా అంతకుముందు అవినీతి అది ఇది అని చెప్పి వస్తూ ఉండేది. అలాంటి అవినీతికి ఆస్కారం లేని ప్రభుత్వాన్ని ఆయన ఇవ్వగలిగాడు, అదొకటి. ఇంకోటి, పేద బడుగు వర్గాల కోసం ఈ స్వచ్ఛ భారత్ అయితే ఇతరత్ర ఈ స్కీమ్స్, ఈ బాత్రూములు కానీ కట్టడం కానీ అవి కానీ ఇవి కానీ ఉన్నాయి. ఈ ఎలక్షన్లో ఏంటంటే ఇప్పుడు రాహుల్ గాంధీ యొక్క నాయకత్వాన్ని జనాలు ఎంతవరకు రిసీవ్ చేసుకుంటున్నారు అనేది ఇక్కడ ప్రధానమైన అంశంగా చెప్పవచ్చు. ప్రాంతీయ పార్టీల హవా ఎక్కువ ఉన్నప్పుడు బయట నుంచి సపోర్ట్ చేసే ఉద్దేశంతో ఉంటారు కాబట్టి, బయట నుంచి ప్రభుత్వానికి సపోర్ట్ చేసే ఉద్దేశం కాంగ్రెస్కి ఉంటుంది కాబట్టి, గత ప్రభుత్వాలు కూడా ఇలాంటి సంకీర్ణ ప్రభుత్వాలు పెద్ద నిలబడిన దాఖలాలు లేవు. కాబట్టి అన్ని రకాలుగా చూస్తే మోడీకి సింగిల్ లార్జెస్ట్ పార్టీగా మోడీ అనే వ్యక్తికి అవసరం ఉందని, ఆస్కారం ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 3 రాష్ట్రాల్లో కాంగ్రెస్ విజయం సాధించినప్పటికీ కూడా పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ బీజేపీకి ఎక్కువ వచ్చినాయి. అంటే ఒక కాన్స్టిట్యున్సీలో 50,000 మెజార్టీ రావచ్చు, ఒక కాన్స్టిట్యున్సీలో 1000 రావచ్చు. అలా లెక్కేసినప్పుడు ఓవరాల్ ఓటింగ్ శాతంలో అన్నప్పుడు బీజేపీకి ఎక్కువ వచ్చినాయి. అంతేకాకుండా దేశవ్యాప్తంగా ఈ ఎంపీ ఎలక్షన్లు డిఫరెంట్గా ఉంటాయి, లోకల్ ఎమ్మెల్యే ఎలక్షన్ డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకుంటాయంటే లోకల్ ఈక్వేషన్స్ మనకి ఎవరైతే సేవ చేయగలుగుతారో, ఎంపీల నేతలకి 5 సంవత్సరాల వరకు ఎవరికి కనిపించరు, వాళ్ళు ఢిల్లీకి వెళ్తుంటారు, అలా ఉంటుంటారు. కాబట్టి అది పెద్ద ప్రయారిటీ కింద తీసుకోరు. అందుకే కేసీఆర్ గారు చాలా తెలివిగా రెండు జతగా చేస్తుంటే కొంచెం ఇబ్బంది అయి ఉండేది, అసెంబ్లీకి కూడా ఎఫెక్ట్ అయ్యేది. కేసీఆర్ గారు అందుకే తెలివిగా ముందే రద్దు చేసి అసెంబ్లీ ముందు జరిపించి తర్వాత పార్లమెంట్ జరిపించాడు. అలాంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేనేం చెప్తానంటే దేశం అనేది ఏ నాయకత్వం ఏదో నాయకత్వం కోసం ఎదురు చూస్తుంది అని అయితే చెప్పలేను. కానీ కాంగ్రెస్ పార్టీ ఒక కురు వృద్ధుల పార్టీ, అది చాలా మేధావులు ఉన్న పార్టీ. ఈరోజు ఒక చిన్న పిల్లల రాజకీయం లాగా జరుగుతుంది. మాట్లాడే అంశాలు కానీ, మాట్లాడే వ్యవహారాలు కానీ, పాలసీలు కానీ ఏ రకంగా కూడా జనానికి దగ్గర కాలేకపోతుందని చెప్పవచ్చు. ఇంకా కొంచెం టైం ఉంటుంది. మరీ మోడీని చూసి చూసి ఇసుకు పుట్టినప్పుడు తప్పితే కాంగ్రెస్ అనేది అధికారంలోకి వచ్చేదానికి ఆస్కారం అనేది ఉండదు. ఈ ఎలక్షన్ల వరకు ఉండదు, 100% చెప్పవచ్చు. ఒకవేళ సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పాటు చేద్దామని ఉద్దేశం ఉంటే కూడా అది ఆ దిశగా కూడా పనులు అనేవి జరగవు అని చెప్పవచ్చు. ఎందుకు జరగవు అంటే ఈ స్టెబిలిటీ లేని మాటలు మాట్లాడడం, టెర్రరిస్టు విధానాలకి అంగీకారంగా చెప్పడం, శత్రు దేశాలని అంటే ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం, ఇప్పుడు ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం ఈ విధంగా మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది దేశ ప్రజలు ఆలోచిస్తున్నారని చెప్పవచ్చు.
ఓకే. సో మరి Kethi Reddy గారు, ఈవీఎంలు సరిగ్గా వర్క్ చేయలేదు అని చెప్పి chandrababu naidu గారు ఈసీకి కంప్లైంట్ ఇచ్చారు కదండి. సో మరి ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారు?
లేదా ఈవీఎంలో ఏదో లోపం ఉందని చెప్పి అన్నట్టు ఇచ్చాడు ఆయన కంప్లైంట్. బేసిక్గా వచ్చి 2014 ఎన్నికల్లో ఈవీఎంలే వాడారు. అప్పుడు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా గెలవడం జరిగింది. ఈరోజు ఈ ఈవీఎంల సమస్య ఏంటో సమస్య, ఒకప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ జరుగుతున్నాయని తెలుగుదేశం కార్యకర్త ఒక అతను బొంబాయిలో పబ్లిక్ డెమో ఇచ్చి ఇట్లా చేయొచ్చు అని చెప్పి చెప్పినప్పుడు అతను అరెస్ట్ చేయడం జరిగింది ఆ రోజుల్లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. కాబట్టి నేనేం చెప్తానంటే ఈ ఈవీఎంలు అనేవి మనకు వచ్చినప్పుడు ఒక రకంగా, మనకు రానప్పుడు ఒక రకంగా అనేది ఉండదు. ఇక్కడ స్కీము కేవలం ఏంటంటే నరేంద్ర మోడీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందనే ఉద్దేశంతో ఈవీఎంలు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అలా ఉందని చెప్పి మాట్లాడుతున్నాడే కానీ బాబు, అంటే ఇక్కడ ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగింది అది జరిగింది అంటే అక్కడ ఇంకా ఎన్నికలు జరగాలి కదా, అక్కడ ప్రజలను అప్రమత్తం చేస్తున్నాడా లేకపోతే అక్కడ ప్రభుత్వ వ్యతిరేకంగా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడా అనేది అయితే మనకు అర్థం కావట్లేదు. అట్లయితే 2014లో 6 లక్షల ఓట్ల మెజార్టీతో గెలిచాడు ఆయన. అదేవిధంగా మొన్న రీసెంట్గా 3 రాష్ట్రాల్లో బీజేపీకి యాంటీగా స్ట్రాంగెస్ట్ రాజస్థాన్ అయితేమి, అదేవిధంగా మధ్యప్రదేశ్ అయితే, ఈ రాష్ట్రాల్లో అసలు బీజేపీ చాలా కంచుకోట లాంటిది, ఎప్పటి నుంచో కూడా రాజ్యం వెళ్తుంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. మిమ్మల్ని మేము ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా ఈ ఈ మీడియా ద్వారా, ఇప్పుడు ఆ 3 ఎలక్షన్లు కూడా క్యాన్సిల్ చేసి బ్యాలెట్ సిస్టంలో తీసుకొస్తారా? బ్యాలెట్ సిస్టంలో ఆ 3 ఎలక్షన్లు కూడా క్రమబద్ధీకరణగా జరగలేదు, అవి కూడా కరెక్ట్గా జరగలేదు, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అని మీరు ఒప్పుకొని ఈ 3 ఎలక్షన్లు మళ్ళీ రీపోలింగ్కి మీరు విత్ బ్యాలెట్ పేపర్తో రెడీ అవుతారా? మీకు బ్యాలెట్ పేపర్ కావాలని మీరు అడుగుతున్నారు, ఈవీఎంలు ట్యాంపరింగ్ అని అడుగుతున్నారు. మీరు గతంలో మాట్లాడుంటే అది కరెక్ట్, ఇప్పుడు ఏదో అవకాశవాదంగా ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా జరిగిందేమో అని అనుకోవడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల నాయకులను గమనిస్తూ ఉంటారు. ఏం మాట్లాడతారంటే మనం మాట్లాడే ప్రతి మాట కూడా 10 మందికి మార్గదర్శకంగా ఉండాల్సే కానీ మనం ఏదో మన ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడేసి ఆ రోజు మనకి ఈవీఎంల గురించి మనం అబ్జెక్షన్ చేయకుండా ఈరోజు మన ఈవీఎం గురించి చెప్పడం అది chandrababu naidu గారు లాంటి ఒక 40 సంవత్సరాల రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు మాట్లాడే మాటలు కాదు. నరేంద్ర మోడీ ట్యాంపరింగ్ చేస్తున్నాడా, ఇక్కడ ట్యాంపరింగ్ జరిగిందా, అక్కడ ట్యాంపరింగ్, ప్రజా నిర్ణయాలు, రాత్రి వరకు ఓట్లు వేసారు, రాత్రి అంతా వేసారు ఓట్లు అంటే ఏం చేస్తావు? ఎండాకాలం వచ్చినప్పుడు ఎండకు నిలబడలేక కొంచెం లేటుగా వచ్చి ఉండొచ్చు. వాళ్ళందరినీ క్యూలో ఉన్న వాళ్ళందరినీ అలౌ చేయాలని ఒక రూల్ ఉంది, అది ఎన్ని గంటల దాకైనా అలౌ చేయాలని ఒక రూల్ ఉంది.
అవును.
6 గంటల లోపల వచ్చి చేరిన వాళ్ళు ఏజెన్సీ ప్రాంతాలు, అట్లాంటి ప్రాంతాలు, ఇట్లాంటి ప్రాంతాల్లో ఏదో జరుగుతుంది లేట్ ప్రాసెస్, అది తప్పని మనం అనకూడదు. ఓటర్ని అవేర్ చేయాలా, ఓటుకి వేస్తే దానికి రాండి అనాలా. నువ్వు ఇచ్చిన పిలుపు ప్రకారమే కదా ఆడవాళ్ళు వచ్చి లాస్ట్ మినిట్లో వచ్చారు. chandrababu naidu గారు లాస్ట్ మినిట్లో అది తప్పు, ఇది 12 1 గంట దాకా ఎలక్షన్ నడిచింది, పోలింగ్ నడిచింది అనేది తప్పు అని అంటే ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంది, 5 గంటల పైన మహిళలు వచ్చేసారు. 5 గంటల పైన మహిళలు వచ్చినప్పుడు నువ్వు ఇచ్చిన స్కీమ్స్ వాటి ద్వారా వీటి ద్వారా నీకు ఓటు పడిందని కొంతమంది చెప్తున్నారు.
యువకుల ఓట్లు డివైడ్ అయిపోయినాయి, అటు వైఎస్ఆర్సీపీకి దానికి డివైడ్ అయిపోయినాయి అని చెప్తున్నారు. కాబట్టి నీకు లాభం జరిగిందా నష్టం జరిగిందా అనేది రేపు ఎన్నికల తీర్పు తర్వాత నువ్వు మాట్లాడాలా. ఈ మాటలన్నీ ఇప్పుడు మాట్లాడేవనుకో, రేపు ఒక మాట మాట్లాడి, ఈరోజు ఒక మాట మాట్లాడి, ఇది ప్రాసెస్ ఆఫ్ the thing అనమాట. జనాల్ని మభ్యపెట్టే విధంగా మనం మాట్లాడకూడదు. మనం ఒక మార్గదర్శకత్వం చూపించాల్సిన దేశంలో. ఇప్పుడు తమిళనాడులో ఉందనుకోండి రాజకీయాలు, తమిళనాడులో రాజకీయ నాయకులు ఇలాంటి మాటలు, ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగింది, ఇంకోటి జరిగింది అనేది మాట్లాడే అవకాశం ఎప్పుడు ఉండదన్నమాట. అంటే ఏంటంటే గెలుపు ఓటములు ఈవీఎంలు ట్యాంపరింగ్ అనేది ఉండదు. ఎప్పుడు కూడా ఏం జరుగుతుంది అంటే చెప్పమంటావా, చాలా ఎక్కువ వయసు ఉన్నోళ్ళు నొక్కేదానికి ఎవరైనా సహాయం అడుగుతారు ఆఫీసర్ని. ఆ నొక్కేవాడు ఇప్పుడు కారు మీద నొక్కమంటే హస్తం మీద నొక్కాడు అనుకో, అలాంటి పరిస్థితులు కొంచెం ఉంచాయి. కాబట్టి ఏంటంటే ఎలక్షన్ సిస్టంలో ఆల్రెడీ ఈవీఎం యొక్క మోటివేషన్ ఆల్రెడీ జరిగిపోయింది. గత ఇది సెషన్ తర్వాత నుంచి జరుగుతున్న వ్యవస్థని మనం ఈరోజు తప్పు పట్టడం కరెక్ట్ కాదు. ఎన్నో ప్రభుత్వాలు మధ్యలో వచ్చినాయి, అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఈవీఎంలు వాడుకుంటున్నారు, బ్లూటూత్ ద్వారా అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అని మీరు మాట్లాడతారు. అది కరెక్ట్ సిద్ధాంతం కాదు. ఎందుకు కాదంటే ఓటర్ అవేర్ అయిపోయాడు. లాస్ట్ టైం కంటే 1% తక్కువ కూడా పోలైంది ఈ సంవత్సరం ఇప్పుడు. అదేవిధంగా 2004లో జరిగిన ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ విజయం సాధించడం జరిగింది. అదే 2009లో కూడా 152 స్థానాలతో కాంగ్రెస్ విజయం సాధించడం జరిగింది. కాబట్టి ఏంటంటే నీకు ఏదో నీకు అవసరం వచ్చినప్పుడు నువ్వు అంటే ఇప్పుడు దీన్ని నువ్వు ఢిల్లీ మీడియాలో మాట్లాడావు ఈవీఎంలు ఇట్లా జరుగుతున్నాయని. అప్పుడు జరిగినప్పుడు ఏమవుతుంది, అక్కడ ఒక రాంగ్ సంకేతం వెలిగిపోద్ది, పోతుంది అనమాట, రాంగ్ ఇండికేషన్ వెళ్తుంది. కాబట్టి నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే 2014లో ఇదే ఈవీఎంలతో మీరు ఎన్నికైనప్పుడు అప్పుడు మీరు ఎందుకు బ్యాలెట్ పేపర్ని కోరలేదు? కాబట్టి నేను chandrababu naidu గారు పరిణితి చెందిన రాజకీయ నాయకులు, మీరు ఇలాగ మాట్లాడడం అనేది అది మంచి కాదేమో అని అనిపించి నేను ఈరోజు చెప్తున్నాను.
Okay, thank you so much Kethi Reddy గారు, చాలా చక్కగా వివరించారు. Thank you. So చూసారు కదండి, Kethi Reddy గారితో ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నాం కదా. సో ఏపీ రాజకీయాల గురించి కావచ్చు, అలాగే మనకి భారతదేశంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అంటే రాజకీయ పరంగా కానీ, అలాగే మనకి ప్రజలు ఏమనుకుంటున్నారు అనే విషయాల గురించి కూడా చాలా చక్కగా వివరించారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.